కన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా? కాపాడే మన కన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా? ఓ మనిషి, పచ్చని ఈ ప్రకృతికి మిత్రులమౌదామురా, జీవ వైవిధ్యాన్ని కాపాడుదామురా. కాపాడే మన కన్నా అడవి తల్లి మీద కన్నీరే పెడుతుంటే కనికరమే లేదా? ఈ ప్లాస్టిక్తోని పచ్చని ప్రకృతి కన్నీరు పెడుతుంది కాబట్టి ప్రకృతి కవి ఇలా కంకణం కట్టుకొని కదిలిండు. ఇవాళ చిన్న శ్రీశైలం యాదవ్ ఆశీర్వాదం తీసుకొని
మన ఎందుకని ఆయనే
అయ్యో సోమశిలాకా నుంచి మొదలు పెడితే సురువు చేస్తే తెలంగాణ రాష్ట్రం అంతా ఇవాళ పచ్చని ప్రకృతిని మనం కాపాడుకోవాలి.
పెద్దమని ఆయన ఆశీర్వాదం ఆయనకు మన
పర్యావరణం అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇవాళ అనేక రోగాలు, ఇవాళ క్యాన్సర్ బీమారులే కాదు, అనేక రోగాలు దాపరమవుతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ మీద యుద్ధం చెయ్యాలి, ఈ ప్రకృతిని పచ్చగా కలకలలాడియాలని జయరాజ్ అన్న ఇంత ఘనకార్యానికి పూనుకుండు.
కంకణం కట్టిడు.
కాబట్టి Thatha News, G news, V5 news, V5 news, G news, Thatha News, ఇగో ఈ సమక్షంలో చిన్న శ్రీశైలం యాదవ్ గారి ఆధ్వర్యంలో జయరాజన్న చేపట్టిన ఈ యొక్క శుభకార్యము దిగ్విజయంగా సాగాలని ఆ కొమిరెల్లి మల్లన్న ఆయనకు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ప్రపంచంలో చెదిరిన మేఘమే మనిషి జీవితం, చేసిన త్యాగమే ఇలలో శాశ్వతం. జయరాజన్న ఒక తాత్విక ఏమంటావు దాన్ని,
అవును, ప్రకృతి తత్వం.
ఆ ప్రకృతి తత్వాన్ని ఇప్పటికే ప్రకృతి ఒక పాట రాసిండు, ప్రకృతి మీద అందరం విన్నాము. ఇలా ఆ పాటకు మనము జేజేలు కొట్టినాము, దండాలు పెట్టినాము. ఇవాళ మళ్ళా ఈ ప్రకృతి మీద ప్రేమతోటి ప్రకృతి కవి కదిలిండు, అందరూ ఆదరించాలి. జయరాజన్న చేపట్టిన ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలని సెలవు.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆ.